అందరికీ నమస్కారం అండి. మన తెలుగు ఛానల్కి స్వాగతం. దా గుణింత పదాలు నేర్చుకుందాం. ద, దవడ, దవనం, దగడు. దాకు దీర్ఘమిస్తే దా, దానం, దాగుడు, దారం. దా గుడిస్తే ది, దివి, దినుసు, దిండు. దాకు గుడి దీర్ఘమిస్తే దీ, దీవి, దీపం, దీపావళి. దా కొమ్మిస్తే దు, దురద, దుముకు, దులుపు. దాకి కొమ్ము దీర్ఘమిస్తే దూ, దూలం, దూరం, ధూపం. దాకి రుత్వమిస్తే దృ, ధ్రువుడు, ధృతి, ధ్రువము. దాకి రుతన దీర్ఘమిస్తే దృ, చిద్రూపి. మధ్యలో వచ్చింది చూడండి. దాకి ఎత్వమిస్తే దే, దెస, దెరువు, దెబ్బ. దాకి ఎత్తన దీర్ఘమిస్తే దే, దేశం, దేశమాత, దేవత కూడా వస్తుందండి దీంట్లో. దై, దైవం, దైన్యం. దాకు ఉత్వమిస్తే దో, దొంగ, దొండ, దొర. దాకు ఉత్తన దీర్ఘమిస్తే దో, దోష, దోర, దోపిడి. దాకు ఔత్వమిస్తే దౌ, దౌడు. దాకు సున్నా పెడితే దమ్, దండ, దండము. దాకు రెండు సున్నాలు పెడితే దహ. దహతో పదాలు లేవండి. ధన్యవాదాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.